ఉన్నటువంటి మా వి నాకు నాకున్నటువంటి ఆస్తులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్షణంగా తెలియజేసుకుంటా ఉన్నా కాబట్టి అది త్వరగా చెప్తాను అవన్నీ కూడా కూడా తెలియజేసుకుంటూ ఈరోజు మీరు నన్ను దయచేసి ఇప్పుడు ఇప్పుడు ఈ మాట్లాడిన దానికి ఇంకా రేపు ఒకటే కౌంటర్లు వస్తాయి నాకు తెలుసు ఛాలెంజ్ చేస్తున్నా నేను ఇది కూడా ఛాలెంజ్ చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు కూడా అడుగుతా ఉన్నా మొత్తం మన జరిగినట్టు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరి మీద ఎంక్వైరీ అండి నా పేరు కూడా సహా ఎంక్వైరీ చేయండి ఎవరు అన్యాయం చేశారో ఎవరు తప్పులు చేశారో ఎవరు కొట్టు సంపాదించారో మతం బయట పెట్టాలని కూడా ఇది తెలియజేసుకుంటా ఉన్నా ఈ ఉక్రోషం ఈ బాధ నాకు తెలుసు మా కుటుంబానికి తెలుసు మా కుటుంబం ఎంత ఇబ్బంది పడిందో నాకు తెలుసు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన పెద్ద ఉన్నప్పుడు కూడా బాల్య మంచి వాళ్ళు అని అన్నప్పుడే నాకు ఆ రోజు నేను పవన్ కళ్యాణ్ గారిని కానీ ఈ రోజు నాకు ఆ రోజు రాజ బాగలేదు కాబట్టి ఈ రోజు ఇక్కడ ఉన్నాను నాకు పోయినా పర్వాలేదు కానీ నేను ఆయన సేవ చేసుకున్నాను కానీ నా కోరిక నాకు రాజకీయ పదవి ఇచ్చిన కాబట్టి ఒక్క కోరిక ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నాకు మాటిచ్చాడు సినిమా తీస్తానని ఆ సినిమా తీస్తే చాలని చెప్పి కూడా శ్రీ గారు తెలియజేసుకుంటూ సేవ తీసుకుంటున్నా జై జనసేన